Pawan కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే ఆ శాఖలకు సంబంధించి కీలక మార్పులే చేస్తున్నారు. తాజాగా పంచాయతీలో ఇక నుంచి ఆన్లైన్ వసూలు అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. ఇప్పటి వరకు పంచాయతీకి సంబంధించి చాలా వరకు అందరూ కూడా ఇప్పుడు ఆఫ్లైన్ అంతా పేబుల్ అంతా కూడా, కానీ ఇక్కడ నుంచి రేపు ఏడవ తేదీ నుంచి స్వర్ణ పంచాయతీ అనే ఒక పోర్టల్ ఏర్పాటు చేస్తున్నారు. దీని ద్వారా కంప్లీట్గా ఆన్లైన్ వసూలు విధానాన్ని ప్రభుత్వం తెర మీద తీసుకొచ్చింది. ఇక్కడ డిమాండ్ క్యూఆర్ స్కానర్ల ద్వారా సిబ్బందికి మీద పన్నులు చేపట్టబోతున్నారు. ఎవరైనా పన్నులు కట్టాలి అంటే ఓన్లీ ఇంకా ఆన్లైన్ విధానంలో కట్టేయచ్చు అనమాట. అంటే ఇంకా పక్కదారి పట్టు ఎవరికి లంచాలు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది చేతివాటాలు ప్రదర్శిస్తూ ఉంటారు పంచాయతీల్లో, అటువంటి వాళ్ళకు కూడా చెక్ పెట్టినట్టు అవుతుంది అనేది తాజాగా దీని దీనికి సంబంధించిన పోర్టల్ కూడా ఈ నెల ఏడవ తేదీన Pawan కళ్యాణ్ ప్రారంభించబోతున్నారు ఉప ముఖ్యమంత్రి. పంచాయతీలకు వివిధ పద్దుల కింద వచ్చే ఆదాయం విషయంలో సరైన లెక్కాపత్రం లేకపోవడంతో గందరగోళ పరిస్థితులు ఏర్పడుతున్నాయనేది ప్రధానంగా కొందరు కార్యదర్శుల నుంచి సిబ్బంది వరకు కూడా పన్నులు వసూలు చేసిన పన్నులు అలాగే లీజుల ఆదాయాన్ని జోబిల్లో వేసుకుంటున్నారు. దీన్ని అడ్డుకోవాల్సిన అధికారులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. వీటిని అడ్డుకునేందుకు ఈ ప్రత్యేక పోర్టల్ రూపొందించారు అనేది. వాస్తవానికి పంచాయతీ శాఖలో ప్రధానంగా మొట్టమొదట జరిగే అవినీతి ఈ పన్నులు వసూల్లో. ఎందుకంటే ఇది డబ్బుల రూపంలో వసూలు చేస్తారు కార్యదర్శులు కానీ పంచాయతీ సిబ్బంది కానీ. వాటికి ఒక లెక్కాపత్రం ఉండదు, లెక్కలు తారుమారు అవుతూ ఉంటుంది. ఎందుకంటే వాటికి సాక్ష్యాలు కూడా ఉండవు. ఇప్పుడు ఇలాగ ఆన్లైన్ పోర్టల్ పెట్టేస్తే ఖచ్చితంగా చాలా వరకు అక్రమాలకు, అవినీతికి, అలాగే లంచగొండితనానికి ఒక అడ్డుకట్ట వేసినట్టు అవుతుంది. ఇదైతే Pawan కళ్యాణ్ గారు తీసుకున్న ఒక అద్భుత నిర్ణయం. ఎందుకంటే నగదు రహిత లావాదేవీలు అనేవి ఎప్పుడైతే జరుగుతాయో నేరుగా ఆ వినియోగదారుడు, ప్రజలు కట్టే, పబ్లిక్ కట్టే డబ్బు సొమ్ము ఏదైతే ఉంటుందో అది నేరుగా ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. ఇక మధ్యలో ఎలాంటి అక్రమాలకు పాల్పడే అవకాశం ఉండదు, తావు ఉండదు. అయినా సరే లంచాలు తీసుకునే అధికారులు ఉండరా అంటే ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళ మీద ఒక ప్రత్యేక నిమా నిఘా కూడా వేయాల్సి ఉంటుంది. దాదాపు ఈ స్వర్ణ పంచాయతీలో భాగంగా గ్రామాల్లో అలాగే ఇల్లు, దుకాణాలు, ఇతర భవనాలు వివరాలు మొత్తం అన్నీ కూడా సేకరించారట. వాటికి సంఖ్య దాదాపు ఎనభై ఐదు లక్షలుగా తేలిందంట. గతంలో కంటే ఈ సంఖ్య ఇప్పుడు ఇరవై లక్షల మేర పెరిగింది. ఈ వివరాలన్నీ పోర్టల్లో అప్లోడ్ చేశారు. ఆస్తులపై కూడా పక్కా లెక్కలు నిర్ధారించాలని కారణంగా పంచాయతీలకు ఆస్తి పన్ను అలాగే పన్నేతరాల కింద రెండు వందల యాభై కోట్ల వరకు అదనపు ఆదాయం వస్తుంది అని అంచనా వేశారు. అంటే ఇలా పెట్టడం వల్ల రెండు వందల యాభై కోట్ల వరకు అదనపు ఆదాయం పెరుగుతుంది. అంటే ఎక్కడ ఒక్క రూపాయి కూడా పక్కకు పోదు. అలాగే పంచాయతీల పేరు చెప్పి తినేసే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, సిబ్బందులు ఎవరైతే ఉంటారో, కార్యదర్శుల దగ్గర నుంచి కింద వాళ్ళందరికీ కూడా చెక్ పెట్టబోతున్నారు Pawan కళ్యాణ్.